హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను అటుకులు మిక్చర్ చేస్తున్నానండి. ఎలా చేస్తాను చూపించేస్తాను. ముందుగా కడాయి పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలండి. వెలిగించుకున్నాక అటుకులు కొన్ని కొన్ని వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. వేయించుకోవాలండి. అటుకులు బాగా ఫ్రై అవ్వాలండి, క్రిస్పీగా వస్తాయి. నేను మీకు చూపిస్తాను లాస్ట్లో. ఫ్రై అవనివ్వాలండి కాసేపు. చూడండి, ఇలా నలిపినప్పుడు నలిగిపోతుందండి. ఫ్రై అయిపోయింది. చూడండి, ఈజీగా నలిగిపోతుందండి. ఫ్రై అయిపోయిందండి, పక్కకు తీసేసుకున్నాం. అలానే ఫ్రై చేసేసుకోవాలండి. అటుకులు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి, లేకపోతే మాడిపోతుంది. మంట మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతుందండి. కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. ఒక 5 మినిట్స్ దాకా పడుతుందండి వేయించుకునేదానికి టైము. అండి, ఇవి కూడా ఫ్రై అయిపోయి పక్కకు తీసుకుందాం అండి. ముందుగా కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసానండి, పోపుకు సరిపోయేటట్టు. ఆయిల్ బాగా హీట్ అయ్యాక అందులోకి పల్లీలు వేసేసుకోవాలండి. పల్లీలు వేసుకొని బాగా వేయించుకోవాలి. దీన్ని బాగా వేయించుకోవాలండి. పల్లీలు బాగా ఫ్రై సగం వరకు ఫ్రై అయ్యాయండి పల్లీలు. అప్పుడు అందులోకి ఎండు కరివేపాకు వేసుకోవాలండి. బాగా ఫ్రై చేసుకోవాలి కాసేపు. ఫ్రై అవ్వాలండి బాగా. ఒక 5-6 ఎండుమిర్చి వేసుకోవాలి. వెల్లుల్లి అండి, అలా కాస్త నలిపేసుకొని వేసుకోవాలి.
ఇవి కూడా కాసేపు ఫ్రై చేసుకోవాలండి. కొంచెము పసుపు వేసుకోవాలి. పసుపు బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఇప్పుడు అందులోకి సాల్ట్ వేసుకోవాలండి, టేస్ట్కి తగ్గట్టు. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి కాసేపు. తర్వాత పుట్నాల పప్పు వేసుకోవాలండి. కొంచెం ఒక 2 మినిట్స్ కూడా అవసరం లేదండి, ఒక 20 సెకండ్స్ దాకా ఇలా ఫ్రై చేసుకోవాలి పుట్నాల పప్పు. తగ్గట్టు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలండి. వేయించుకోవాలి. ఇప్పుడు అందులోకి అటుకులన్నీ వేసేసుకోవాలండి. వేసుకొని ఒక 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. అటుకులు వేసుకున్నాక మొత్తం కలిపేస్తున్నాను. ఇవి 2 మినిట్స్ అలా బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. 2 మినిట్స్ చాలండి. లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు, వాడిపోతుంది. అయిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అయిపోయిందండి అటుకులు మిక్చరు. నూనెలో ఫ్రై చేసే పని లేకుండా చాలా ఈజీగా సింపుల్గా 10 మినిట్స్లో చేసుకోవచ్చండి. చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయవచ్చు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.